టెట్ జనవరి 2026లో భాగంగా ఈ అప్లికేషన్లో మొత్తం 2,37,000 అప్లికేషన్లు అయితే వచ్చినాయి. ఈ 2,37,000 అప్లికేషన్లో 71,670 అప్లికేషన్లు ఇన్ సర్వీస్ టీచర్లు అప్లికేషన్ చేసుకున్నారు. 1,66,084 మంది నిరుద్యోగులు అప్లై చేసుకున్నారు. ఈ 1,66,084 అప్లికేషన్లు పోయిన టెట్లో గమనిస్తే 1,83,653 అప్లికేషన్లు చేసినారు. అంటే ఈసారి నిరుద్యోగుల నుంచి కొంత అప్లికేషన్లు అయితే తక్కువనే వచ్చినాయి. ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నందుకు ఇంత 2,37,000 అప్లికేషన్లు రావడం జరిగింది. మొత్తానికి ఓవరాల్గా గమనిస్తే 54,101 దరఖాస్తులు, ఈ అప్లికేషన్లు ఎక్కువ వచ్చినాయి పోయినసారి కంటే. మొత్తం 2,37,754 అప్లికేషన్లు వచ్చినాయి. ఈ నెల 29తో ఈ దరఖాస్తు ప్రక్రియ ముగిసింది. నవంబర్ 15 నుంచి అప్లికేషన్లు తీసుకుంటున్నారు. ఈ విషయాలన్నీ తెలిసినవే. జనవరి 3వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ సిబిటి మోడ్లో ఉంటాయి. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. కాకపోతే ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయనే విషయాన్ని అయితే క్లియర్గా హైలైట్ చేయడం జరిగింది. ఇక్కడ పేపర్ 1కి సంబంధించి 85,538 అప్లికేషన్లు, పేపర్ 2కు సంబంధించి 1,52,216 అప్లికేషన్లు వచ్చినాయి. మొత్తంగా ఇన్ సర్వీస్ టీచర్లు 71,670 మంది అప్లై చేసారు. నిరుద్యోగుల నుంచి 1,66,084 అప్లికేషన్లు చేశారు. టోటల్గా 2,37,754 అప్లికేషన్లు చేశారు. ఇది క్లియర్గా టెట్కు వచ్చినటువంటి అప్లికేషన్ల వివరాలు. నెక్స్ట్ జరగబోయేది ఎగ్జామ్. ఈ విషయం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఇట్లాంటి విషయాలన్నీ కూడా మీతో మాట్లాడుతూ ఉంటాను. Thank you.